సార్వత్రిక సంఘానికి మరియు స్థానిక సంఘాలకి, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి దేవుని పిల్లలకు, సహోదరులకు, ముఖ్యంగా మనల్ని ఫాలో అవుతున్న ప్రియులైన వారందరికీ ముఖ్యమైన ప్రకటన. ఈ నెల అనగా మే నెల 30, 31, 1 జూన్ 1వ తారీఖు వరకు సుమారు 3 రోజులు చక్కటి క్రైస్తవ సభలు జరుగుతున్నాయి. విడుదల ఆశీర్వాద పండుగలు ఈ నెలలో మనకు జరగబోతున్నాయి. దయచేసి అందరూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు, రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందులో ముఖ్య అతిథులు స్థానిక ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ బాబు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు. అలాగే ముఖ్య సాక్ష్యం కలిగిన వారు సహోదరులు బర్నబాస్ తమ్ముడు, గతంలో రౌడీ షీటర్గా ఉండి ఇప్పుడు క్రీస్తు తరపున సాక్షిగా అనేక ప్రాంతాల్లో సంఘానికి సుపరిచితులుగా వారబడుతున్నారు. సహోదరులు సాక్ష్యం కూడా ఉంటది. అలాగే మనకు అత్యంత సుపరిచితులు క్రైస్తవ గాయకులు, అలాగే సహోదరులు సౌరభ్ అలాగే టిన్ను బ్రదర్, అలాగే తరుణ్ బ్రదర్, చక్కటి గాయకులు, క్రైస్తవ సంఘానికి కావలసిన మంచి సువార్తికులు.
చిన్ని,
ఇలాంటి వారు కూడా మనకి సభకి ఆకర్షణీయంగా రాబోతున్నారు. అలాగే దీనికి ముఖ్యంగా ఈ సభలకి కారకులు మన సుపరిచితులు సహోదరులు, నాకు అత్యంత ప్రియులు మోజెస్ డాని కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. ఆయన యొక్క సంఘ కాపరి ఐజక్ చింతల ఆ పెద్దవారు, వారి ఆధ్వర్యంలో, అలాగే ఆర్లోవా పాస్టర్స్ అసోసియేషన్ అందరూ సపోర్ట్తో ఈ స్థానికంగా సభలు జరుగుతున్నాయి. దయచేసి అందరు రండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ 3 రోజులు బైబిల్ యొక్క అనేకమైన నిగూఢమైన సత్యాలు, దేవుని యొక్క మనస్సు, ఆయన అనాది సంకల్పంలో అనేక విషయాలు ఎలా అయితే ఉన్నావో, దేవుడికి మానవుడికి ఏర్పడిన అతిపెద్ద అగాధం ఏదైతే ఉందో దాని నుంచి మనం ఎలా విడుదల పొందాలో, ఎలా మరలా దేవుని సన్నిధికి మనం చేరుకోవాలో, ఆత్మీయంగా భౌతికంగా మన జీవితానికి కావాల్సిన ప్రతి ఈవిని దేవుడు మనకు ఎలా అనుగ్రహించబోతున్నాడో మనం వినబోతున్నాం. మేమందరం DC team members ఎవరైతే ఉన్నారో మేమందరం అక్కడికి వస్తున్నాం, మీరు కూడా రండి. నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి కారణం, ఇది మోజెస్ డాని తన ఆధ్వర్యంలో జరిగిస్తున్నారు కనుక ప్రియుల యొక్క ప్రేమను బట్టి, ఆయన మీద నాకున్న ప్రేమను బట్టి ఈ వీడియో నేను ప్రత్యేక ఆహ్వానంగా మీకు విడుదల చేస్తున్నాను. దయచేసి అందరూ రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మేము వస్తున్నాం, మీరు అందరూ రండి. సెలవు.